Jai Srikrishna. ఒకరోజు పాండురాజు హిమాలయాల అడవిలో వేటకు వెళ్ళాడు. నిశ్శబ్దమైన అడవిలో అకస్మాత్తుగా ఒక శబ్దం వినిపించింది. శబ్దం వినిపించిన వైపు పాండురాజు బాణం ఎక్కుపెట్టి బాణాన్ని వదిలాడనమాట. అయితే అక్కడ రతిక్రీడలో ఉన్నటువంటి రెండు జి రెండు జింకలు ఉన్నాయి. అందులో ఒకదానికి బాణం తగిలి వెంటనే అది మానవ రూపంలోకి మారిపోయింది. అదెవరో కాదు, జింకల రూపంలో ఉన్నటువంటి కిందముడు అనే ఋషి అన్నమాట. ఋషి కింద పడిపోగానే అతని భార్య రోదిస్తూ నిలిచిపోయింది. పాండు షాక్ అయ్యి క్షమాపణ అడిగాడు. కానీ గాయపడిన కిందముడు మాత్రం శాపం ఇచ్చాడు. ఏమని? పాండు, మేము దంపతులుగా పవిత్రమైన క్షణంలో ఉన్నప్పుడు నువ్వు వధించావు. అందుకే నీకు అదే స్థితిలో, అంటే స్త్రీ సమీపించిన, ప్రేమవాంఛ కలిగిన ప్రాణం విడిచేస్తావు నువ్వు అని. పాండు కాళ్ళు వణికిపోయాయి. కుంతి మాద్రిల ముఖాలు గుర్తొచ్చాయి. ఒక శాపం అతని భవిష్యత్తు మాత్రమే కాదు, మహాభారత కథనే మలుపు తిప్పింది. అదే పాండురాజు జీవితానికి వచ్చిన మార్చిన వక్రించిన విధి. మీకు ఈ భాగం ఎలా అనిపించిందో నాకు డెఫినెట్గా మీ కామెంట్ల రూపంలో తెలపండి. And please subscribe my channel. Thank you for watching. Jai Srikrishna.